రాజ్యం కొత్తగా పెళ్లి అయి అత్తవారింటికి వెళ్ళింది. అమ్మ నాన్న మిగతా బంధువులు అందరూ చెప్పిన మాటలు జాగ్రత్తగా మనసులో పెట్టుకుంది. మొదట అంతా కొత్తగా వింతగా అనిపించింది రాజ్యానికి. అలాగే కొంచెం భయం కూడా వేసింది. పుట్టిన దగ్గర నుంచి అమ్మా నాన్నలను వదిలి రావడం ఇదే మొదటిసారి. మరి మెల్లగా అందరితో కలిసిపోయింది. భర్త దగ్గర తన పాత్రను సవ్యంగా అనుకూలంగా మంచిగా ఉంటూ భర్త మన్నన పొందింది. అత్తమామలను తన అమ్మ నాన్నలుగా చూసుకుంటూ ఉండేది. ఒక నెల మంచిగా సాగింది. మెల్లగా ఇంట్లో ఇబ్బందులు మొదలు అయ్యింది. ఆమె ఏం చేసినా తప్పే. ఆమె నవ్వినా దగ్గినా ఏమి చేసినా దానిలోని తప్పుని ఎత్తి చూపడం మొదలుపెట్టారు. వాటి వల్ల పుట్టింటి మీద బెంగ పెరిగింది. అమ్మా నాన్నను చూడాలని అనిపించేది. కానీ చెప్పాలి అంటే భయపడిపోయేది. మెల్లగా వీలు చూసుకుని భర్తతో ఈ విషయాన్ని చెప్పింది. ఆ రాత్రి వరకు అత్తను ఒప్పుకున్నా పొద్దునయ్యేసరికి అమ్మ మాట జవదాటని కొడుకు అయ్యాడు. రాజ్యం పరిస్థితి చాలా దారుణం అయ్యింది. ఇంటి మీద బెంగ, ఇంకొక పక్క ఇంకా సంతానం కలగలేదు అని అత్తగారి పోరు, ప్రతి పనిలో సతాయించడం మొదలు అయ్యేసరికి ఇంకా బాధ ఎక్కువ అయ్యింది. ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. అప్పుడు ఎప్పుడో కాపురంకి దింపిన అమ్మా నాన్న మళ్ళీ ఇంటి వైపు తిరిగి చూడలేదు. ఎవరికి చెప్పుకోవాలో ఆమె తెలియక ఆమెలో ఆమె పడే శోభ. కానీ ఒకరోజు ఆమె ఇలా అనుకుంది, అరే నేను తప్పు చేస్తే అమ్మా నాన్న కూడా ఇలాగే అంటారు కదా, వీళ్ళు కూడా అందుకే అంటున్నారు ఏమో అని తనకు తాను సర్ది చెప్పుకుంది. ప్రతిదీ మంచిగా చూడడం మొదలుపెట్టింది. కానీ మళ్ళీ అన్నీ మామూలే. ఈసారి వాళ్ళు ఏమన్నా మాట్లాడుతూ ఉంటే తాను కల్పించుకుని మాట్లాడితే తనకు ఏమీ తెలియదు దద్దమ్మ అన్నట్టు చేసేవారు. కానీ తను ఏమీ బాధపడేది కాదు, నవ్వి ఊరుకునేది. కానీ తాను తల్లి కాలేదని అత్తగారు చాలా బాధ పెట్టేవారు. పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా ఏదో ఒక పనులు చెప్తూ చేయిస్తూ ఉండేవారు. శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడి కూడా ఎక్కువ అయ్యాయి. కానీ ఆమె మౌనమే వహించింది. ఇలా కాలం వెళ్ళదీస్తూ ఉండగా రాజ్యం తల్లి అయ్యింది. ఆమె అత్తారింటికి వాళ్ళకు సంతోషం వెళ్ళబుచ్చింది. ఆ వార్త వినగానే రాజ్యం తల్లిదండ్రులు కూడా ఆమె దగ్గరికి వచ్చారు. ఆమె చాలా సంతోషించింది. తల్లిదండ్రులు ఒక 2 రోజులు ఉండి వెళ్ళిపోయారు. వాళ్ళు ఉన్నంత వరకు అత్తగారు వాళ్ళ రాజ్యాన్ని బాగా చూసుకున్నారు. వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ అంతా మామూలే. మళ్ళీ వెట్టి చాకరీ చేయడం, ఆమె పని సూటిపోటి మాటలు అనడం మొదలుపెట్టారు.
మళ్ళీ ఆమె అవి అన్నీ భరిస్తూ మళ్ళీ అన్నింటికీ మౌనమే వహించింది. ఐదో నెల వచ్చింది. ఏదో తూతూ మంత్రంగా శ్రీమంతం జరిపించేశారు రాజ్యం అత్తగారు వాళ్ళు. కానీ ఆ విషయంలో ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే ఆ దానికి రాజ్యం తల్లిదండ్రులు రాకపోవడం. కాన్పుకు కూడా వాళ్ళు రాజ్యాన్ని తీసుకువెళ్ళరు అని ఆమె అర్థం చేసుకుంది. దేవుడి దయ వల్ల సులభ కాన్పు అయింది. పండంటి ఆడపిల్ల పుట్టింది. రాజ్యంకి భయం పుట్టుకుంది, అత్తగారు వాళ్ళు ఏమంటారా అని. కానీ ఒకప్పుడు కాంచన ప్రవర్తన వేరుగా ఉండేది. కానీ కోడలు వచ్చాక మళ్ళీ కాంచన తన రూపానికి బయటకు తీసింది. కాంచన భర్త సుబ్బయ్య కాస్త అమాయకుడు. అందుకే పెళ్ళాం ఏమి చెబితే అది వినేవాడు, ఎదురు చెప్పలేక. కాంచన భర్తను తాను గుప్పిట్లో పెట్టుకున్నట్లు రాజ్యం కాంచన కొడుకు అయిన సుందరంని అదుపులో పెట్టుకుంటుంది ఏమో అని ఎక్కువగా వారిని అసలు మాట్లాడుకునిచ్చేది కాదు. అలాగే సుందరంకి లేనిపోని మాటలు చెప్పి రాజ్యం మీద కోపాన్ని కూడా పెంచింది. ఇప్పుడు రాజ్యం ఆడపిల్లని కన్నది అని రాజ్యం స్నానం అయ్యే 3 రోజులు ముందు నుంచి సుందరంకి రాజ్యం మీద పుట్టిన బిడ్డ మీద చాడీలు చెప్పడం మొదలుపెట్టింది. ఈ రోజు స్నానం అయి ఇంట్లోకి వచ్చే రోజు రాజ్యంని తిప్పలు పెట్టాలి అని పథకం సిద్ధం చేసి భర్తని కొడుకుని తీసుకుని రాజ్యం దగ్గరికి బయలుదేరిన కాంచనకు ఒక పెద్ద ఆశ్చర్యం ఎదురయ్యింది. ఆ ఆశ్చర్యము ఆమె అత్తగారు అయిన చంచలమ్మ. రాజ్యంకి కూడా భయంగా ఉంది, అత్తగారు ఏమంటారా అని. కానీ అదే సమయంలో అనుకోని అతిథిలాగా రాజ్యం అత్తగారు అయిన కాంచన గారి అత్తగారు చంచలమ్మ మునిమనవరాలు చూడడానికి వచ్చారు. ఆవిడకు ఆడపిల్లలంటే అమితమైన ప్రేమ. అవి తీర్థయాత్రకు వెళ్ళింది. అవి ముగించుకొని ఇప్పుడే తిరిగి ప్రయాణం మొదలయ్యింది. కాంచనది కాస్త దురుసు ప్రవర్తన. అప్పట్లో చంచలమ్మ తొక్కినార పెట్టడం వల్ల కాస్త మార్పు వచ్చింది. చంచలమ్మ మునిమనుమరాలిని చూసి తల్లికి పురిటి నీళ్లు పోయడానికి తీర్థయాత్రలు ముగించిన వెంటనే బయలుదేరి వచ్చింది. కాంచనకు తన పథకం తన అత్తగారి వల్ల చెడిపోయినందుకు చాలా బాధపడింది. అప్పటి నుంచి ఆ ఇంటి పనులు పద్ధతులు అన్నీ మారిపోయాయి. రాజ్యంకి కలిసొచ్చిన కాలం తిరిగి వచ్చింది. చంచలమ్మ అన్ని దగ్గర ఉండి చూసుకునేది. రాజ్యంకి ఆవిడ రాజ్యంకి తల్లిలాగా భావించింది. ఇలా రోజులు గడుస్తూ ఉండగా చంచలమ్మ ఇంట్లో ప్రతి ఒక్కరిని మార్చడం మొదలుపెట్టింది.
మొదట సుందరంని మాటలు, ఆమె తెలివితేటలు చెప్పి భార్య అంటే కేవలం సంసారానికి పనులకు మాత్రమే కాదు అని, అతనిలో అర్ధభాగం అని, ఆమెను సరిగ్గా చూసుకుంటే ఈ సంసారం బాగుంటుంది అని మంచి మాటలు చెప్పి సుందరంని మార్చింది. అప్పటి నుంచి సుందరం కూడా మంచిగా మరి పిల్ల తల్లిని మంచిగా చూసుకుంటూ ప్రేమని పంచసాగాడు. అలాగే సుబ్బయ్యను కూడా పిలిచి ఇప్పటికైనా అతని మందబుద్ధిని వదిలేసి తెలివిగా బతకమని సుబ్బయ్య కూడా కాంచన మాటలను పట్టించుకోకుండా ఇంటి విషయాల్లో పెద్దరికం వహిస్తూ అన్ని పంట పొలాలకు వెళ్ళి అన్ని పనులు తానే స్వయంగా ఉండి చూసుకుంటున్నాడు. కాంచనకి ఎవరూ సహకరించకపోవడంతో తన తప్పుని తానే తెలుసుకునేలాగా చేశారు. చంచలమ్మ గారు కాంచన ఎంత తప్పుగా ప్రవర్తించిందో తెలుసుకుని తాను మారి అందరితో కలిసిపోయి రాజ్యంని తన కోడలిలాగా చూడడం మొదలుపెట్టింది. అలాగే రోజుల్లో కాస్త సమయం కాంచన గారు చంచలమ్మ గారి దగ్గరే ఉంటూ మంచి చెడు నేర్చుకుంటున్నారు. రాజ్యంకి కూడా ఆమె కన్న బంగారు కల అత్తగారింటిలో తీరింది. అది ఏంటి అంటే ఆమె ఆ ఇంటి కూతురులాగా అందరూ ఆమెను అంగీకరించడం. కొన్ని కొన్నిసార్లు మౌనమే అన్నింటికీ సమాధానం చెప్తుంది. ఎవరికి వారే యమునా తీరే అన్నవారు కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు ఉన్నారు. ఇవి అన్ని పెద్దవారు అయిన చంచలమ్మ గారు దగ్గర ఉండి మార్చారు. అందుకే అంటారు, ఇంటికి ఎప్పుడు ఒక పెద్ద దిక్కు ఉండాలి ఇంటి బాగోగులు చూడడానికి. అత్త కోడలు కూడా ఇద్దరికి ఒకరికి ఒకరు కలిసిమెలిసి ఉంటే ఆ కుటుంబంలో గొడవలు ఉన్నా తొందరగా సర్దుమణుగుతాయి.